Kakinada Chandana brothers shopping mall లో ఏడవ వార్షికోత్సవం Christmas Sankranti express sale December రెండు నుండి. డిస్కౌంట్ తో పాటు గిఫ్టుల్లో తగ్గేదేలే. అన్ని రకాల వస్త్రాలు readymades pi up to fifty percent, one plus one, one plus two combo offers. ప్రతి వెయ్యి రూపాయలు ఆపై కొనుగోలుపై ఖచ్చితమైన స్పాట్ గిఫ్ట్ పొందండి. గాంధర్వ పట్టు చీరలు మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే వన్ ప్లస్ వన్ ఆఫర్. కామధేను పట్టు చీరలు ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే one plus one offer. Surat fancy saris నూట తొంభై తొమ్మిది రూపాయల నుండి, హ్యాండ్లూమ్ శారీస్ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయల నుండి, లంగావణి సెట్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల నుండి ప్రారంభం. హై ఫ్యాన్సీ రెడీమేడ్ బ్లౌజులు వన్ ప్లస్ వన్ ఆఫర్. ఆరు పెట్టి కోట్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల నుండి, టాప్స్ అండ్ లెగిన్స్ తొంభై తొమ్మిది రూపాయల నుండి, dress materials, churidars, kids jeans, shirts, frocks and T shirts one plus one offers. All branded men's wear pi up to fifty percent promo offers. అన్ని మిల్లుల suitings and shirtings pi up to fifty percent discount. Footwear one gram Bentex pi flat పది శాతం తగ్గింపు. జ్యువెలరీ విభాగంలో స్వర్ణోత్సవ వేడుకలు, అత్యంత తక్కువ తరుగు. చైన్స్ పై విఏ మూడు శాతం నుండి, గాజులపై విఏ నాలుగు శాతం నుండి, హారాలు నెక్లెస్లపై విఏ ఏడు శాతం నుండి, ఇయర్ రింగ్స్ నల్లపూసలపై విఏ ఎనిమిది శాతం నుండి మొదలు. రెగ్యులర్ సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు. ఇచ్చేయండి Chandana brothers shopping mall, main road, Kakinada.
మా ఆవిడికి ఇయర్ సెట్ కావాలి. Wow, beautiful. Miss, ఒకసారి ఇవి ట్రై చేస్తారా ప్లీజ్? బ్యూటిఫుల్. ఈ చెవి పోగులు ట్రై చేయండి, ఈ ఉంగరం ట్రై చేయండి, ఈ గాజులు ట్రై చేయండి, ఈ నెక్లెస్ కూడా ట్రై చేయండి, ఈ బ్రేస్లెట్ కూడా ట్రై చేయండి. ఇంకా
ఇంకెన్ని? ఇవన్నీ చాలా బాగున్నాయి.
బ్యూటిఫుల్. మొత్తం ప్యాక్ చేయండి.
నన్ను కూడానా?
మీరు గోల్డేగా. ముక్కు పుడక నుండి ముత్యాలహారం వరకు, చెవి కమ్మల నుండి చంద్రహారం వరకు, బ్రైడల్ వేర్ అయినా ఫ్యాన్సీ వేర్ అయినా, వెడ్డింగ్ అయినా గిఫ్టింగ్ అయినా, వేగా జ్యువెలర్స్,
వెలలేని వైభోగం.
తరుగులేని నమ్మకం.
పెదపూడి మండలం గొల్లాల మామిడాడ గ్రామంలో జరిగిన పాత్రికేయుల సమావేశంలో అనపర్తి నియోజకవర్గం తెలుగు మహిళా అధ్యక్షురాలు జుత్తుగా సూర్యకుమారి మాట్లాడుతూ నర్సరావుపేట కాటులపల్లి వరకు గల రోడ్డులో గొల్ల మామిడాడ గ్రామాలలో మిగిలిపోయిన ఆర్అండ్బి రోడ్డుకు గత ఐదు సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వంలో చేయలేని పని మన అభివృద్ధి ప్రదాత అనపర్తి నియోజకవర్గం శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పదవి చేపట్టిన ఆరు నెలల్లోనే తనదైన శైలిలో అభివృద్ధి పథంలో తన ముద్రను చూపిస్తూ ఈ రోడ్డుకు తొంభై లక్షల రూపాయలు గ్రాంట్ను రిలీజ్ చేయడం జరిగింది. ఈ విషయమై అనపర్తి నియోజకవర్గ తెలుగు మహిళా అధ్యక్షురాలు జుత్తుగా సూర్యకుమారి మాట్లాడుతూ గత ఐదు సంవత్సరాల విధ్వంస పరిపాలనకు రామకృష్ణారెడ్డి అభివృద్ధి పరిపాలనకు తేడాలను వివరిస్తూ ఇలాగే నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధిలో ముందుకు తీసుకువెళ్లాలని ఆకాంక్షిస్తూ మన అనపర్తి నియోజకవర్గ శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెదపూడి మండల పార్టీ అధ్యక్షులు జుత్తుగా కృష్ణ, గొల్లల మామిడాడ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు తమలంపూడి శివరామరెడ్డిని మరియు ఉభయ గోదావరి జిల్లాల జనసేన సమన్వయకర్త రావాడ నాగు మరియు మాజీ ఎంపీటీసీ జుత్తుగా సూరిబాబు మరియు గ్రామ ఎన్డీఏ నాయకులు పాల్గొనడం జరిగింది.
పాత్రికేయుల మిత్రులకు నమస్కారం అండి. మన రామకృష్ణారెడ్డి గారు గ్రామ ప్రజానికానికి ఒక తీర్పు తీసుకురావడం జరిగింది. ఏదైతే మనకి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది టైంలో ఈ మామిడాడ గ్రామంలో అసంపూర్తిగా ఉన్న రోడ్డుకి తొంభై లక్షలు శాంక్షన్ చేయడం జరిగింది. మనకి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది టైంలో మన రామకృష్ణారెడ్డి గారు నరసాపురం నుంచి కాట్రేవులపల్లి వరకు పద్నాలుగు కోట్లు శాంక్షన్ చేసి రోడ్లు వేయడం జరిగింది. ఆ టైంలో మనకి వేండ్ర గ్రామంలో రోడ్డుకి ఇరువైపులా కాలం ఉండడం చేత కొంత రోడ్డు కృంగిపోవడం జరిగింది. దానికి ఇందులోంచి ఒక యాభై లక్షలు వేసి దానికి రిటర్నింగ్ వాల్ పెట్టి రోడ్డు కంటిన్యూ చేయడం జరిగింది. దాని కారణంగా మన గొల్లల మామిడాడ గ్రామంలో కొంత కొంత మేరకు రోడ్డు అసంపూర్తిగా ఉండడం జరిగింది. దానికి ఎమ్మెల్యే గారు వెంటనే దానికి యాభై లక్షలు గ్రాంట్ శాంక్షన్ చేయడం జరిగింది. టెండర్ కూడా అయిపోవడం జరిగింది. ఆ టైంలో ఈ అధికారుల జాప్యం వల్ల ఆ రోడ్డు మిగిలిపోయింది. అలాగే గవర్నమెంట్ కూడా ఎలక్షన్ కోడ్ రావడంతో వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆ ఏదైతే రోడ్డు శాంక్షన్ అయిందో యాభై లక్షలు కూడా దాన్ని క్యాన్సిల్ చేయించి రోడ్డు వేయ వేయలేదు. ఎందుకంటే రామకృష్ణారెడ్డి గారికి ఈ రోడ్డు వేస్తే ఆ పేరు అంతా రామకృష్ణారెడ్డి గారికి వస్తుందని ఈ రోడ్డు క్యాన్సిల్ చేయడం జరిగింది. అదే కాకుండా కెనాల్ రోడ్డు కూడా బ్లాక్ లిస్ట్ లో రామకృష్ణారెడ్డి గారు పెట్టించారని చెప్పడం జరిగింది. మాగారి గ్రామ ప్రజలు ఎప్పుడు అడిగినా కూడా మేము సీఎం గారి దగ్గరికి వెళ్ళి వినతి పత్రాలు ఇస్తున్నాము, ఆయన శాంక్షన్ అయితే ఇవ్వట్లేదని ఈ ఐదు గత ఐదు సంవత్సరాల్లో కూడా ప్రజల్ని మోసం చేశారు సూర్యనారాయణ రెడ్డి గారు. ఎందుకంటే మనం గతంలో మన రామకృష్ణారెడ్డి గారి టైంలో ఎంత అభివృద్ధి చేశారో మన గ్రామాన్ని ప్రజలందరికీ తెలుసు. ఈ గొల్లల మాడ గ్రా గొల్లల మామిడాడ గ్రామంలో సూర్యనారాయణ రెడ్డి గారు వచ్చాక ఒక గుప్పుడు మెట్టు అనేది కూడా ఎక్కడ వేయడం జరగలేదు. మన రామకృష్ణారెడ్డి గారు గొల్లల మామిడాడ గ్రామానికి ఆరున్నర కోట్లు ఓన్లీ సీసీ రోడ్స్కి ఇవ్వడం జరిగింది. అదే కాకుండా మనకి బీసీలకు ప్రత్యేకంగా మూడు కమ్యూనిటీ హాల్స్ కి ఇవ్వడం జరిగింది ఇవ్వడం జరిగింది. తొంభై లక్షలు ఎట్టి డ్రైన్ వేయడం జరిగింది. ఆ డ్రైన్ కూడా వివాదాస్పదంగా ఉంటే దగ్గరుండి ఆయనే డ్రైన్ వేసే వరకు అక్కడే ఉండి డ్రైన్ వేయించడం జరిగింది. అలాగే ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండేలాగా ఈ ఆరోగ్యం ఎప్పుడు అందుబాటులో ఉండాలి, వైద్యులు దగ్గరలో ఉండాలని మనకి ఎక్కడైతే ఏదైతే గవర్నమెంట్ హాస్పిటల్ ఉందో ఆ హాస్పిటల్కి ఐదు కోట్లు మంజూరు చేసి ప్రజలందరికీ కూడా డాక్టర్స్ అందరూ అందుబాటులో ఉండాలని దానికి రంగరా మెడికల్ కాలేజ్తో అనుసంధానం చేసి ట్వంటీ ఫోర్ అవర్స్ డాక్టర్ ఉండేలాగా ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ అభివృద్ధి చేయడం జరిగింది. ఇవే కాకుండా అనేక సంక్షోభంలో ఉన్న ఇప్పుడు కూడా ఆర్థిక సంక్షోభంలో ఉన్న రాష్ట్రంలో కూడా మనకి సంక్షేమాన్ని అందిస్తున్న ఘనత మన రామకృష్ణారెడ్డి గారికి చెందింది. గత ఐదు సంవత్సరాలుగా ఏదైతే వైసీపీ గవర్నమెంట్ ఉందో ఆ వైసీపీ ప్రభుత్వంలో ఉన్న అధికారులు కానీ నాయకులు కానీ ఎవ్వరూ ఈ గొల్లల మామిడాడ గ్రామంలో ఎక్కడ ఇప్పుడు మట్టి అనేది కానీ ఒక సీసీ రోడ్ కానీ డ్రైన్ కానీ వేయలేదు. అలాగే ఏంటంటే ఒక సచివాలయం సచివాలయ భవనాలు అలాగే రైతు భరోసా కేంద్రాలు నిర్మించుకోవడానికి ఐదు సంవత్సరాల్లో సరిపోయింది. ఎక్కడ సంక్షేమం కానీ అభివృద్ధి కానీ రోజు రోడ్లు చూసుకున్నా కూడా అధ్వానమైన పరిస్థితుల్లో ఉన్నాము.
పోయిందో ఆ రోడ్డు కూడా గత ఐదు సంవత్సరాల్లో మనకి ఇక్కడ ఎంతో మంది నాయకులు ఉన్నారు వైసీపీ ప్రభుత్వం తరఫున. ఆ నాయకులు కూడా ఎప్పుడు సూర్యనారాయణ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళినా నాకు సీఎం నుంచి శాంక్షన్ రావాలని చెప్పడమే తప్ప ఎప్పుడు ఈ రోడ్డు గురించి ఎప్పుడు పట్టించుకునే లేదు. ఇప్పుడు మన రామకృష్ణారెడ్డి గారు ఈ గత మనకి ఆరు నెలల్లోనే ఈ తొంభై లక్షల గ్రాంట్ తెచ్చి ఈ రోజు మనకి శాంక్షన్ చేయడం జరిగింది. ఎందుకంటే మనకి ఈ ఇది ఇప్పుడు వేసే రోడ్డు రెండు నెలల ముందే అవ్వాలి. ఇది కూడా అధికారుల జాప్యం వల్ల ఇప్పుడు ఆరు నెలల కాలంలోనే మనకి ఈ రోడ్డు అనేది శాంక్షన్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే మన రామకృష్ణారెడ్డి గారి గురించి ప్రజలందరికీ తెలుసు, సూర్యనారాయణ రెడ్డి గారి గురించి కూడా తెలుసు. ప్రజల దగ్గరికి రాలేదు, అలాగే ప్రజల సమస్యలు తెలుసుకోలేదు. సూర్యనారాయణ రెడ్డి గారు అభివృద్ధి అంటే అనేది ఈ వైసీపీ ప్రభుత్వానికి అభివృద్ధి అనేది అసలు తెలియనే తెలియదు. అంటే గత ఐదు సంవత్సరాల్లో కూడా సూర్యనారాయణ రెడ్డి గుప్పుడు మెట్టేయలేదు. ఈ రోజు వచ్చిన ఆరు నెలల్లోనే ఈ రోజు శాంక్షన్ తొంభై లక్షలు తీసుకురావడం జరిగిందని ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ రోజు మామిడాడ గ్రామ ప్రజల తరఫున అందరం కూడా ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
రామకృష్ణ గారి నాయకత్వం, రామకృష్ణ గారి నాయకత్వం, రామకృష్ణ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, మోదీ గారి నాయకత్వం, మోదీ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.